Hello everyone, welcome back to Nagamani's kitchen. ఈ వీడియోలో అటుకుల మిక్చర్ ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ అటుకుల మిక్చర్ని అసలు వంట రాని వాళ్ళు, పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఈజీ అండ్ క్విక్ రెసిపీ ఇది. ఎంత ఈజీ అంటే మ్యాగీ చేసినంత ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్గా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి చేసి పెట్టచ్చు. 5 నిమిషాల్లో అయిపోతుంది. ఇంత ఈజీగా చేసుకునే ఈ రెసిపీని ఇప్పుడు వీడియోలో చూసేద్దాం. ఈ అటుకుల మిక్చర్ కోసం ఇలా మందంగా ఉండే అటుకుల్ని తీసుకోవాలి. ఇలా మందంగా ఉండే అటుకులు అయితేనే ఈ రెసిపీకి బాగుంటాయి. ఇక్కడ నేను 200 గ్రామ్స్ అటుకులు ఉంటాయి అండి నేను తీసుకున్న క్వాంటిటీ. వీటిని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే వేడి చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న ఆయిల్లో మనం తీసుకున్న అటుకుల్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనేమో మాడిపోతాయి, లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ ఎక్కువగా పీల్ చేసుకుంటాయి. సో మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, వేసి వేయగానే వెంటనే పైకి వచ్చేస్తున్నాయి. ఇలా వెంటనే తీసేసుకోవాలి. చూడండి, ఇలా వేయగానే బబుల్స్ వచ్చేస్తాయి కదా, ఆ బబుల్స్ రావడం ఆగిపోగానే వెంటనే తీసేయాలి. ఇలా మనం తీసుకున్న అటుకులు మొత్తం కూడా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అవన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు పల్లీలు, అలాగే 2 స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకోవాలి. వీటిని కూడా డీప్ ఫ్రై చేసుకొని మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇక్కడ రెండు తీసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ అండి, ఏది ఇష్టమైన వాళ్ళు అవి వేసుకోవచ్చు. ఇవి కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ 3 పచ్చిమిరపకాయలని చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒక 3 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇవి మెత్తగా ఉంటే అటుకులు కూడా మెత్తగా అయిపోతాయి. అందుకని క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమంలో మొత్తం ఒక 3 వెల్లుల్లిపాయలు తీసుకొని కచ్చాపచ్చాగా వేసుకొని దంచుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూను కారము, అలాగే అంతకంటే కొంచెం తక్కువగా ఉప్పు వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. వీటిని నిదానంగానే కలుపుకోవాలి, లేదంటే అటుకులు విరిగిపోతాయి. చూడండి, ఈ విధంగా మొత్తం కలిపేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, మనం తీసుకున్న క్వాంటిటీకి ఇక్కడ నేను తీసుకుంది 200 గ్రామ్స్ ఉంటాయి. దానికి ఒక కేజీ డబ్బా ఉంటుందండి. ఇది కేజీ పడతాయి దీంట్లో. ఆ డబ్బా మొత్తం నిండుగా వచ్చింది.
మనకు తినే కొద్దీ ఇంకా తినాలనిపిస్తుంది. అలాగే హెవీగా ఏమనిపించదు, చాలా లైట్గా అనిపిస్తుంది.
చూసారు కదా, ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినేసేయచ్చు. ఇలా చేసుకొని పెట్టేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇందులో ఒక బౌల్లో తీసుకొని వీటిలో కొంచెం ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అలాగే కొత్తిమీర, నిమ్మరసం వేసుకొని కూడా తినచ్చు. చాలా బాగుంటాయి. చూసారు కదా ఈ వీడియో ఎంత ఈజీగా చేసుకోవచ్చో. Simple and easy quick recipe ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి simple and easy quick recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.